పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున క్రీస్తునాథుని యందు మిక్కిలిగా ప్రేమించబడుతున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు బిడ్డలారా, ఈ పవిత్ర సమయంలో మిమ్మల్ని అందరినీ కూడా పునీత జాకీము అన్నముల వారి యొక్క పండుగ మహోత్సవ ధ్యానాంశమునకు మిమ్మల్ని అందరూ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. పునీత జాకీము అన్నమ్మలు వీరిరువురు కూడా క్రీస్తు ప్రభు యొక్క తాతయ్య మరియు అమ్మమ్మ, అదేవిధంగా మరియ తల్లి యొక్క తల్లిదండ్రులు. వీరు దేవుని నమ్మినటువంటి బిడ్డలు, దేవుని యొక్క అడుగు జాడలలో పయనిస్తున్నటువంటి బిడ్డలు, దేవుడంటే మిక్కుటమైనటువంటి అపారమైనటువంటి ప్రేమతో ఉండేటువంటి వారు వీరిరువురు అన్నమ్మ జాకీములు. ప్రియ సహోదరి సహోదరులారా, వీరి యొక్క కుటుంబంలో ఉన్నటువంటి సంపదలు ఏమిటాయంటే కొన్ని గొర్రెల మందలు. అదేవిధంగా ఈ గొర్రెల మందల నుండి వచ్చేటువంటి ఆదాయాన్ని మూడు భాగాలుగా చేసి ఉన్నాడు జాకీము. మొదటి భాగము వచ్చేటువంటి ఆదాయములో దేవునికి, రెండవ భాగము వచ్చేటువంటి ఆదాయములో పేద సాధులకు, మూడవ భాగము వారు జీవించటానికి. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఒక విశ్వాసమైనటువంటి ఈ కుటుంబం, విశ్వాసమైనటువంటి ఇరువురు కూడా దేవుని నమ్మి ఉన్నారు కనుక వారి జీవితంలో ప్రప్రథమైనటువంటి ప్రాధాన్యత దేవునికి ఇచ్చి ఉన్నారు. అది వారి యొక్క విశ్వాసము కావచ్చు, వారికి వచ్చేటువంటి ధనము కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ వారి జీవితంలో ఒక చిన్న లోటు ఉన్నది. ఏమిటయా లోటు అంటే, వారు వృద్ధాప్యం వరకు కూడా వారికి సంతానము లేదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సంతాన భాగ్యము కోసము వారు ఎన్నో మొక్కులు మొక్కుతూ ప్రభువుకి జీవితాన్ని సమర్పిస్తూ చిట్ట చివరికి అన్నమ్మ గారు, దేవా నీవు నాకు సంతాన భాగ్యాన్ని దయచేసినట్లయితే నాకిచ్చినటువంటి బిడ్డను నేను నీకు సమర్పిస్తానని చెప్పేసి కూడా ఆమె తన మనస్సులో అనుకుని ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, కానీ ఆచారం ప్రకారము మొక్కును తీర్చుకోవటానికై, లేకపోతే ఏదన్నా లోటుపాట్లు ఉంటే వాటిని సమృద్ధిగా తీసివేయటానికి ఏం చేస్తారంటే వారు యెరూషలేము దేవాలయానికి వెళుతూ ఉంటారు. అదే రీతిలో ఈ యొక్క జాక్యము కూడా సంతాన భాగ్యము కోసము యెరూషలేము దేవాలయంలోనికి, మరి యెరూషలేము దేవాలయానికి వెళ్ళటానికి ప్రయాణం చేసి రెండు ఆ మందలో ఉన్నటువంటి రెండు గొర్రెలను తీసుకుని సమర్పించటానికి యెరూషలేము దేవాలయానికి వెళ్ళి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, యెరూషలేము దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి అర్చకుడికి ఈ జ్వాక్యము గురించి తెలుసు. ఏమి తెలుసాయా అంటే, ఈయన వయసు మాలినటువంటి వాడు, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు, ఈ వయసులో కూడా నీకు సంతానము కావాలా? ఇదిగో నువ్వు నిజముగా దేవుని బిడ్డవైనట్లయితే, దేవుని విశ్వసించినట్లయితే, దేవుడు నిన్ను ఆశీర్వదించినట్లయితే నీకు సంతానము కలిగేది. కానీ నువ్వు ఏదో పొరపాటు చేశావు, నువ్వు ఏదో పాపము చేశావు, కనుక నేను నిన్ను ఈ ఆలయంలోనికి ప్రవేశించటానికి నేను అంగీకరించనని చెప్పేసి ఆయనను తృణీకరించున్నాడు. ఆయన తెచ్చినటువంటి ఆ పొటేళ్లలో, ఆ తెచ్చినటువంటి ఆ రెండు, ఆ మందల్లో తెచ్చినటువంటి రెండు ఆ పొటేళ్లను కూడా ఆయన ధిక్కరించున్నాడు, అంగీకరించలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సంఘటనను చవిచూసినటువంటి జాకీము ఒక పిచ్చివాడిలా అక్కడున్నటువంటి పొలాల్లో తిరుగుతూ జుట్టు పెంచుకొని చింపిరి జుట్టుతో, అదేవిధంగా మురికి వస్త్రాలతో, ఇదిగో నా దేవుడు ఎందుకు నన్ను ఇలా చేస్తూ ఉన్నాడు, నేను ఏమి దేవునికి లోటు చేశాను, నాకు వచ్చేటువంటి ఆదాయములో మొట్టమొదటి దేవునికి సమర్పించున్నాను, రెండో భాగములో వచ్చినటువంటి ఆదాయంలో రెండో భాగము ఇక్కడ ఉన్నటువంటి పేద సాధులందరికీ కూడా నేను దాన ధర్మాలు చేశాను, నేను చేసినటువంటి పాపం ఏమిటయా అని చెప్పేసి తనలో తాను ఆలోచించుకుంటూ తాను ఒక పిచ్చవాడిలాగా, భిక్షవాడిలాగా మారిపోయి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదే సమయంలో అక్కడ ఉన్నటువంటి వారి మందలను మేపుతున్నటువంటి ఆ యొక్క సేవకులు, ఆ వర్కర్స్ ఏం చేశారు? ఈ యొక్క జాక్యమును గుర్తుపట్టి ఇంటికి తీసుకొని వచ్చి ఉన్నారు. ఇంటికి తీసుకొని వచ్చి, ఇదిగో దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదనేటువంటి ఒక గొప్ప సత్యాన్ని ప్రభు ఆయన యొక్క జీవితంలో తెలుసుకునేటువంటి విధముగా చేసి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎలా చేసి ఉన్నారు అయ్యా అంటే, ఎప్పుడైతే జాకీము తిరిగి ఇంటికి వచ్చి ఉన్నాడో అదే సమయంలో దేవదూత ఆయనకు ప్రత్యక్షమయ్యి, ఇదిగో జాకీము, నీవు భయపడవలదు, నీవు అనుకున్నటువంటి రీతిగా నీ యొక్క భార్య యొక్క గర్భము ఫలించబోచున్నది, నువ్వు లెమ్ము అని దేవదూత పలికి అంటున్నటువంటి మాటలు ఏమిటయ్యా అంటే, ఇదిగో నీవు దేవాలయంకు వెళ్ళినప్పుడు ఉన్నటువంటి అర్చకుడు ఇప్పుడు లేడు, కనుక నీకు సమయమైనది, నువ్వు వెళ్ళి నువ్వు సమర్పించాలనుకున్నటువంటి ఆ రెండు పొటేండ్లను నువ్వు సమర్పించు అని దేవదూత పలికి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, వెంటనే జాకీము తనలో ఉన్నటువంటి ఆ ఉత్తేజం, తనలో ఉన్నటువంటి ఆ యొక్క సంతోషాన్ని ఆబట్టుకోలేక తనకు తను సిద్ధమై రెండు పొటేళ్లను తీసుకుని వెళ్ళి ఆ దేవాలయములు, యెరూషలేము దేవాలయములు సమర్పించినప్పుడు దేవదూత ఇచ్చినటువంటి వాగ్దానము ఈ అన్నమ్మ ద్వారా నెరవేర్చబడినప్పుడు అన్నమ్మ గర్భము దాల్చి ఒక కుమార్తెకు జన్మనిచ్చి ఉన్నది. ఆ జన్మనిచ్చిన తరువాత ఆ పుట్టినటువంటి బిడ్డే మరియమ్మ. ఆ మరియమ్మను ఎంతో ప్రేమతో చూసుకుంటూ, ఎంతో గౌరవ మర్యాదలను నేర్పుతూ ఆమెను ఒక దేవాలయానికి సమర్పించి ఉన్నది. ప్రియా సహోదరి సహోదరులారా, ఈనాడు మనము గ్రహించవలసినటువంటి సత్యం ఏమిటాయా అంటే, మనం ఎప్పుడైనా విశ్వాసముతో ఉన్నప్పుడు, దేవుని నమ్ముకొని ఉన్నప్పుడు దేవుడు మన విశ్వాసాన్ని, మన నమ్మికను వమ్ము చేయడు. సమయం వచ్చినప్పుడు దేవుడు మనల్ని దీవిస్తూ ఆశీర్వదిస్తూ దానికి కావలసినటువంటి ప్రతిఫలాన్ని, దానికి కావలసినటువంటి ఆశీర్వాదాలని దయచేస్తాడని ఈనాడు ఈ యొక్క పునీత అన్నమ్మ జోక్యముల ద్వారా మనము తెలుసుకుంటున్నాం ప్రియ సహోదరి సహోదరులారా. కనుక మన జీవితంలో కూడా ఎప్పుడైతే దేవునికి ప్రాధాన్యత ఇస్తూ జీవిస్తూ ఉంటామో అప్పుడే మనము ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా దీవించబడుతూ ఉంటాము. అదేవిధంగా ఈనాడు ఈ యొక్క పండుగను స్మరించుకుంటున్న మనము పునీత జోక్యము అన్నమ్మ గారి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా దేవుడు మనల్ని కూడా దీవించాలని ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.